ఎట్లనే కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా ఉన్నది రైతుల పరిస్థితి?
ఎట్లా ఉన్నా టైటే ఉన్నది సార్. ఇగో ఇగో మొఖాలు ఇట ఇగో నా అసలు చేతగానులకు ఎట్లా చేస్తాము చెప్పు.
ఆ,
ఈ చెప్ప చెప్పినా వేస్టే ఉన్నది, చెప్పకున్నా వేస్టే ఉన్నది.
ఆ,
ఇప్పుడు మా సొంటలో మీ సొంటలో అంటే నొక్కొని పోయిర్రు, మా సొంటలో మేము చేసినా మీకు ఇంకా ఇది బ- బతిలాడుతున్నాం ఇప్పటికి.
ఆ. ఇప్పటికి పొద్దు పొద్దుగల ఆ- ఆరు గంటల మళ్ళీ వచ్చినావు.
ఆ, ఇక ఈ నిన్న ఏడు గంటల నుంచి నిన్న తొమ్మిది రాత్రి నాలుగు గంటల నుంచి ఇక్కడనే ఉన్నాము.
ఆ, ఉమ్,
ఇప్పుడు మళ్ళా ఆరు గంటల నుంచి ఇక్కడనే ఉంటున్నాం.
ఉమ్. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా జరిగిందా?
జరగలేదన్న, జరగలేదు.
ఆ? మరి మార్పు మార్పు అన్నారు, మార్పు తీసుకొచ్చిన తీసుకొస్తామన్నారు. ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన?
కాంగ్రెస్ పరిపాలన ఎత్తైనా కష్టమే ఉన్నది, కష్టమే ఉన్నది.
ఉమ్? ఆ. ఎట్లా మరి మీకు యూరియా ఇవ్వకపోతే ఎట్లా మీ రైతుల పరిస్థితి?
ఇక ఊరి ఊరి పోతే ఇక రైతులు చేనులు ఏడిపోతాయి, ఇంకేమున్నది, చేనులు ఏడిపోతాయి సార్.
ఉమ్, చేను
ఇక
మరి ఇప్పుడు దిగుబడి రాకపోతే ఎట్లా మీ పరిస్థితి?
పరిస్థితి ఎట్లా అంటే ఇక గట్టనే కంట్రోల్ బియ్యం తినాలి, బతకాలి.
ఆ.
ఇక అంతకంటే మిక్కిలి ఏం లేదు సార్.
మళ్ళా కంట్రోల్ పోయింది తినే పరిస్థితులు వచ్చినాయి తెలంగాణలో.
ఆ, అంతే. తెలంగాణలో తెలంగాణలో కంట్రోల్ బియ్యం తినే ప- పరిస్థితులు వచ్చినాయి.
ఆ. మళ్ళా ఓటేస్తారా కాంగ్రెస్?
ఇంకేస్తాం సార్ ఇక ఇది ఓటేయము, ఏమేయము. ఇక మేము ఎవరికి అందరి చేతులు చాపుతాం ఇక అంతే.
ఆ. అంతేనా?
ఆ.
ఈ ఓటేయరు.
ఈ మాసంటోళ్ళకి చేతగాని పూకాల నిన్న మొన్న ఇప్పుడు ఎనిమిది దినాలు తిప్పల పెట్టబట్టి గిట్ట మొఖాలు చెప్పు నువ్వు మాట్లాడిన చెబుతా మొఖాలు ఎంత చూపించుడు.
ఆ. మరి రేవంత్ రెడ్డి ఏమో మళ్ళీ రైతులు అందరు మంచిగా చూసుకుంటున్నాం, ఓట్లు మళ్ళీ మన నేనే గెలుతా అంటాడు.
ఇక అంటాడు ఆయన, ఆయన చెప్పేది ఆయన చెప్తాడు, ఇది చెప్పాడు. చెప్పకపోతే మాకు రైతులే గుర్తుండాలి. గ- గ- గతానికి వచ్చింది కదా, మా రైతులకు ఇక మేమే గుర్తుంచుకోవాలి.
ఆ. ఏం జరుగుతుందని మీరే గుర్తు పెట్టుకోవాలి.
ఇక ఆయన చెప్పేది మస్తుగా చెప్తాడు, నువ్వు చెప్పేది నువ్వు చెప్తావు, నేను చెప్పేది నేను చెప్తా, ఇంకోళ్ళు చెప్పేది ఇంకోళ్ళు చెప్తారు.
అర్థం అవుతుందా రైతులకు?
రైతులకు అర్థమయ్యే కదా ఇప్పుడు ఆ ప- ఆయన చెప్పేది చెప్తాడు అని చెప్పడం
ఆ. మొత్తానికి అయితే అర్థం అవుతుంది ఇక పరిపాలన.
ఆ, అర్థమయ్యి చెప్తా చెప్పడము ఇది.
ఎట్లా ఉంది you- urea?
చాలా కష్టం ఉంది, చాలా కష్టం ఉంది.
ఉమ్. ఎట్లా కా- కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా ఉంది రైతుల పరిస్థితి?
రా మసాలాకే చాలా టైట్ అయిపోయింది, చాలా టైట్ ఉంది, మరీ ఘోరం.
ఉమ్.
సారు
ఉమ్.
అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ఇంత టైట్ కాలేదు, ఇప్పుడే మరీ ఘోరం ఘోరం అవుతుంది చాలా.
మరి ఇప్పుడు యూరియా అయిపోతే ఎట్లా పండుతున్నాయి మీ పంటలు?
యూరియా లేకపోతే పంటలు ఏమున్నాయి సార్? అగో అక్కడ చూస్తున్నారు కదా ఎట్లున్నాయి,
ఇక ఇంటికాడ చాలా కూడా కూర్చోవాలి.
ఆ. ఆ.
అయిపోయినాయి మా వరి పంటలు పోయినాయి, అన్నీ ఇది అయిపోయినాయి, ఇంత ఇంత అయిపోయినాయి, అక్కడనే చేనులు ఇది అయిపోయినాయి.
ఉమ్. అంటే దీనికి సంబంధించిన మంత్రి ఏమంటుండంటే ఈ రోడ్ల మీద నిలబడేటోళ్ళు అందరు కార్యకర్తలు, వాళ్ళు రైతులే కాదంటాడు.
రైతులు కాదు, రైతులు కానీ ఎందుకు నిలబడతాము?
ఆహా. అదే ఏదో ఓట్ల కోసం రాజకీయం కోసం అంటాడు.
చీ, ఓట్ల గురించి వెళ్ళి అస్సలు విషయం కానే కాదు అది.
ఆ? ఆ.
ఇప్పుడు ఈ స ఎంపీటీసీ ఓట్లు, ఈ సర్పంచ్ ఓట్ల గురించి వెళ్ళి కాదు ఇది, ఈ మసాలా గురించి.
ఆ.
ఎరువులు లేకనే ఘోరం అయిపోయింది పబ్లిక్.
ఉమ్. ఆ, మేము ఫుల్ ఇస్తున్నాం అంటారు ఎరువులు.
ఫుల్ ఎక్కడ వస్తుంది సార్? ఇప్పుడు ఇక్కడ వచ్చింది మాకు నిన్న ఒక లోడ్ వచ్చింది, రెండు నెలలు అవుతుంది వస్తే నిన్న దాని గురించి వెళ్ళి కొట్టుకొని మరీ ఘోరం ఘోరం.
ఆ.
చాలా టైట్ అయిపోయింది, రావడం లేదు. ఇది చాలా ఇబ్బంది ఉన్నాయి, ఎరువులు చాలా కష్టం ఉంది.
మరి ఇబ్బంది అవుతుంది అయితే. మార్పు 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 అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఏం మార్పు ఉన్నది? మార్పులు ఏం మార్పులు నీకు? వీళ్ళంతా నిన్న రాత్రి పది గంటల దాకా ఉన్నారు, అయినా దొరకలేదు.
దొరకలేదు. అవునా?
ఆ చిట్టీలు ఇచ్చిన టోకన్లు ఇచ్చిన వాళ్ళకే నిన్న వచ్చిన కాడికి అన్ని ఆ చిట్టీలు ఇచ్చిండు. ఎంఆర్ఆ వచ్చిండు, ఎండిఓ వచ్చిండు, ఆ పోలీసు వాళ్ళు కూడా వచ్చి చాలా టైట్ టైటే ఉంది. చాలా
పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చారు?
ఇక్కడ గడబడ అవుతుందని, లొల్లి అవుతుందని, అయినా లొల్లి అయింది, అయినా లొల్లి అయింది, అయినా లొల్లి అయింది.
ఆహా, లొల్లి అవుతుందన్నా. ఎందుకు?
ఆ తోట ఎస్ఐ కూడా వచ్చిండు, సిఐ ఆయన వచ్చిండు.
ఓకే
ఇక్కడ మూడు మా మూడు స్టేషన్లకి వెళ్ళి పబ్లిక్ వచ్చారు పోలీసు వాళ్ళు. అయినా పబ్లిక్కు ఇది
ఇరవై మూడు ఊర్ల జనాలు వచ్చారు.
ఓకే.
అంత గో
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు?
ఓ మేము తిరగబట్టి పదిహేను రోజులు పదిహేను రాయపోలు పోతున్నాము, వీడికి వస్తున్నాము, ఏడికి పోయినా ఒకటే సంచి
ఊరు పదిహేను రోజుల నుంచి.
రాయపడి పోయినా ఇదే కోసం
ఇస్తున్నాడు. మా ఇదే గోస,
పోయినా దొరకలేదు సార్ మాకు.
ఏడికి పోయినా దొరకట్లేవు.
ఇదే గోస. ఒక ఒక సంచి ఇస్తుండు. ఆ ఒక సంచి నాలుగు ఎకరాలు ఏం మొదలవుతుంది ఒక సంచి?
అవును, నాలుగు ఎకరాలు ఉన్నోనికి
ఏం ఏమవుతుంది సంచి అది?
కనీసం రెండు ఎకరాలు కన్నా సరిపోతుందా?
రెండు ఎకరాలు కూడా సరిపోదు, ఎకరా కూడా సరిపోదు.
మరి అట్లా సరిపోనప్పుడు మరి ఎట్లా మీకు పంటలు ఎట్లా పండాలి?
ఏం చేయాలి మేము? మా పరిస్థితి ఇప్పుడు నిన్న చూస్తే జాతర, నిన్న ఓ ఇద్దరు ముసలోళ్ళు కూడా పడిపోయిరట చేతగాక మందిరం పోలేక. పోలీసు వాళ్ళు
ఎప్పుడన్నా చూసినావా ఈ పరిస్థితులు?
ఆ సూచన ఒక పరి అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడే అయింది ఇట్లా, కాంగ్రెస్ ఉన్నప్పుడే అయింది.
అప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్న రోజులు.
కేసీఆర్ వచ్చేప్పుడు అన్యాయం మంచిగా ఇచ్చిండు, మంచిగా కొరత లేకుండే, కొరత లేకుండే.
అదే ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే రైతులు వీళ్ళందరూ రైతులు కాదు, పార్టీల కోసం రోడ్ల మీదకి వచ్చేటోళ్ళు అంటుంది మిమ్మల్ని.
అవన్నీ ఒట్టి మాటలు. రైతులకు ఏర్పడుతుంది కదా ఇప్పుడు, రైతులు మంచిగా ఏర్పడుతుంది ఇప్పుడు.
ఏర్పడుతుందా? రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లా ఉందా మీ రైతుల పరిస్థితి?
అదే ఇప్పుడు చూస్తున్నారు కదా పబ్లిక్, చూస్తున్నారు.
మళ్ళీ ఓట్లేసే పరిస్థితి ఉందా?
ఇక మరి ఇక తెలియదు, ఇక పబ్లిక్ అయితే ఇప్పుడైతే ఏర్పడుతుంది, ఏర్ప మంచిగా ఏర్పడుతుంది, పంట పండది.
ఏర్పడుతుందా? పంట పండదు. మరి ఏం తిని బతకాలి మరి మీరు పంట పండకపోతే?
ఇప్పుడు మేము కాక పబ్లిక్ కూడా వస్తాయి కదా, మేము రైతులు పంట పండిస్తే మేమే తింటామని కాదు, పబ్లిక్ పోవా.
అవును, పోతాయి. ఇప్పుడు అంటే
ఇప్పుడు ఆ గవర్నమెంట్ కూడా తెలియాలి కదా, రైతులు పండిస్తే గవర్నమెంట్కు పంట పబ్లిక్ తింటారంటే తెలియాలి కదా. ఈ ఊరేళ్ళ ఏం పంట పడతాయి
అంటే ఇప్పుడు తెలంగాణకు అన్నం దొరకని రోజులు వస్తున్నాయా?
మళ్ళీ ఇట్లయితే కదా కావా మరి.
ఓకే, ఈ పరిస్థితి ఉంది మొత్తానికి.
ఈ పరిస్థితి ఉంది ఇప్పుడు.
పదిహేను రోజులు నేను తిరిగి నీకు ఇస్తలేదు.
పదిహేను రోజుల నుంచి జరుగుతుంది, దొరుకుతుంది.
ఓకే, ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన? మార్పు అన్నారు, ఎట్లా ఉంది?
ఇది
ఎందుకు దండం పెడుతున్నావు ఎందుకు?
ఎందుకు అంటే ఏ ఏ ఏ సంవత్సరం రాలే ఈ కాంగ్రెస్ వచ్చిన సంవత్సరం, ఇదే సంవత్సరం వచ్చింది. అది రాజకీయం పరంగా వచ్చిందా ఇంకే పరంగా వచ్చింది మనకు తెలియదు. కానీ ఈ సంవత్సరం అంత టైట్ ఎప్పుడు రాలే. అది టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇంత ఇబ్బంది
చెప్పే, ఎన్ని ఎన్ని రోజుల నుంచి యూరియాకి వస్తున్నారు మీరు?
వారం నుంచి తిరుగుతున్నా.
వారం నుంచి తిరుగుతుర్రా? ఏ ఎట్లా, ఎందుకు ఇప్పుడే యూరియా కొరత ఉందా, ఇంత ముందు కూడా ఉండేనా?
దగ్గర దగ్గర ఒక తొమ్మిది సంవత్సరాల క్రితం వచ్చిందంటే ఈ కరువు మళ్ళీ ఈరోజు ఈ సంవత్సరం వచ్చింది.
ఈ సంవత్సరం
ఉమ్.
కాకపోతే ఇంత టైటు చాలా టైట్ అంటే సరే.
ఉమ్. అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక కూడా ఆ మంత్రులు ఏమంటారు అంటే ఇప్పుడు అసలు ఈడ రోడ్ల మీద నిలబడేది రైతులు కాదు, యూరియా బస్తాల కోసం కాదు, వాళ్ళు ఏదో రాజకీయం చేయడానికి వస్తున్నారని అంటున్నారు మీరు.
లేదు లేదు, గిది రాజకీయం ఏముంది.
అది దారుణం, అది
ఆ,
నాకు ఇప్పుడు రెండు యూరియా బ్యాగులు కావాలంటే ఎంతమందిని అడిగినా ఇస్తలేరు. నాకు దొర
ఆ,
అది దారుణం. అది
కావాలి కదా, మనకి ఇప్పుడు అవసరము యూరియాతో కదా, యూరియాతో అవసరం ఉంది కాబట్టి యూరియా కావాలంటే దొరుకుతలేదు అందట్లేదు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మీకు యూరియా అందట్లేదు, మరి మీ పంట పరిస్థితి ఏంది?
అదే కదా మా బాధ, మాకు యూరియా కావాలనే కదా మా బాధ.
ఉమ్,
అదేదో నాన్న యూరియా వాడు అంటారు కానీ మాకు దాని గురించి తెలియదా, దాని గురించి తెలియదు కాబట్టి మనకు యూరియానే కావాలని నిన్న ఓ నిన్న ఎంత నిన్న ఐదు గంటల నుంచి ఉంటే పొద్దున్న ఐదు గంటల నుంచి ఉంటే సాయంత్రం పది నైట్ పది అయింది.
ఆ, ఉమ్, ఆ,
నైట్ పది ఇరవై మూడు ఊర్ల జనాభా వచ్చారు, దొరకలే.
ఆ.
మనిషికి ఒక్కటే, మళ్ళా ఎన్ని ఎన్ని ఎకరాలు ఉన్నా సరే ఒకటే
మళ్ళీ ఒక్కటే.
ఒకటే
ఆ.
ఒకటే వన్.
మరి ఒక పది ఎకరాలు ఉన్న ఇంకొకటి సరిపోతుందా?
ఏది
పోనీ ఎకరం ఉన్న వాళ్ళకైనా సరిపోతుందా ఒకటి?
ఆడ ఉన్న జనాభాకు మరి సరిపోవు సార్,
సరిపోదు సార్ అది.
ఆ,
ఆడ ఉన్న జనాభాకు మనిషికి ఒకటైనా సరిపోవాడా?
ఆ,
ఇంకా సగం సగం ఇచ్చే రకంగా ఉన్న అంత జనాభా వచ్చారు అన్నట్టు.
ఉమ్.